పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనం ఒకసారి ధ్యానించుకున్నట్లయితే క్రీస్తు ప్రభు నాలుగు అంశాలను మనకు గుర్తు చేస్తూ ఉన్నారు. పునరుత్థానంలో మీరు నాతో పాటు ఏకం కావాలంటే దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించమని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. రెండో అంశము, నిరంతరము కూడా ప్రార్థనలు మనము ప్రభువుకు దగ్గర కావాలని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. అదేవిధముగా మూడో అంశముగా మనందరము కూడా పేద సాధులకి ఎప్పుడు కూడా సహాయపడే వ్యక్తులుగా ప్రభు మనకు ఇదిగో ఈ మాటలను అందిస్తూ ఉన్నారు. అదేవిధముగా నాలుగో అంశముగా ఇదిగో దేవుడి యొక్క వాక్యం వినడానికి, వాక్యానుసారముగా జీవించడానికి ఎవరైతే సహాయపడుతూ ఉన్నారో, ఎవరైతే ప్రార్థనలో ఒకటిగా జీవిస్తూ ఉన్నారో అట్టి వారు ఏమవుతున్నారంటే ఈనాటి సువిశేష పఠనంలో మనము చూసినట్లయితే లూకా సువార్త 20వ అధ్యాయం 36 వచనంలో పునరుత్థానులగుటచే వారికి ఇక చావు లేదని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఈ నాలుగు అంశాలను ఒకసారి ధ్యానించుకొని భయభక్తులు కలిగి నిరంతరం ప్రార్థనలో ఉండటము, పేద సాధులకు సహాయం చేయడము, వాక్యానుసారముగా జీవించడానికి వినడానికి ప్రయత్నించినప్పుడు ఇక వారికి చావు లేదని నాటి సువిశేష పఠనం మనకు ధ్యానిస్తూ ఉన్నారు. అలాంటి ఆ యొక్క ధ్యానంలో మనం ఒకటై ప్రభు యొక్క ఆశీర్వాదాలను పొందుకొని క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానంలో ఒకటిగా జీవించడానికి ఇవన్నీ కూడా మనం అలవర్చుకొని ప్రభు యొక్క సాన్నిధ్యములో, ప్రభు యొక్క పునరుత్థానంలో ఒకటి కమ్మని నాటి సువిశేష పఠనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, అంతటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని, అంతటి ప్రార్థన అనుభూతిని కలిగి జీవించడానికి ప్రయత్నించి ప్రభు యొక్క పునరుత్థానములో మనం ఏకము కావాలని ఇదిగో ఈనాటి సువిశేష పఠనం మనకు సెలవిస్తూ ఉన్నది. అంతటి కృపావరాలను దయచేయాలని ఈ దివ్యబలి పూజలో ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.